మన్ కీ బాత్ ద్వారా మనసులో భావాలను పంచుకున్న ప్రధానమంత్రి. అంతర్జాతీయ యోగా దినోత్సవంతో ప్రపంచమంతా భారత్ వైపు దృష్టి సారించిందన్న నరేంద్ర మోదీ. మిల్లెట్ బిస్కెట్స్ తయారు చేస్తున్న భద్రాద్రి మహిళలను అభినందించిన ప్రధాని. మహిళా సాధికారతలో ముందు వరుసలో నిలుస్తున్నామన్న నరేంద్ర మోదీ. ప్రధాని మన్ కీ బాత్ కార్యక్రమాన్ని హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో వీక్షించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దేశ ప్రజలను కార్యోన్ముఖులను చేసే విధంగా నరేంద్ర మోదీ కీలక సూచనలు చేశారని వెల్లడి. మరి కాసేపట్లో జాతీయ పసుపు బోర్డును ప్రారంభించనున్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా. సాకారమవనున్న నిజామాబాద్ రైతుల దశాబ్దాల కల. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికకు నోటిఫికేషన్ విడుదల. రేపు నామినేషన్ల స్వీకరణ, ఎల్లుండి అధ్యక్షుడి ఎన్నిక. నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయన్న హైదరాబాద్ వాతావరణ కేంద్రం. అరేబియా సముద్రం, బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనాల ప్రభావంతో ఈదురుగాలు వీస్తాయని వెల్లడి. ఇంగ్లండ్ పర్యటనలో బోనీ కొట్టిన భారత మహిళల క్రికెట్ జట్టు తొలి టీ ట్వంటీలో తొంభై ఏడు పరుగుల తేడాతో విజయం. స్మృతి మందానాకు player of the match award.